చిల్లర తెచ్చి నోటు పట్టుకెళ్ళో ల్యాగ్ ల్యాగేందా లేదు నిన్న లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ల్యాగ్ లాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటిల్ అందుకో నేనా ఇప్పుడే కదా కూర్చున్నా అప్పుడే ఇంకో పని ఓ అమ్మ బాబోయ్ వీడెవడు లాగుకే లాగు చొక్క తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు నేనా నేనే ఇల్లు తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి ఏంటై ఉందిగా పది రోజులు వెళ్తావు అక్కడికి

ఏంటి అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నీతో మాట్లాడాలి నీతో మాట్లాడడం లేదు నేను చెప్పేది ఒకసారి విను కదా వదిలేసి అది భూమి అసలు రోజు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది వినువేంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పనిలో పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతూర్ వార్తరా ఈ పెళ్ళిళ్ళు ఎవరు కనబెట్టారా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది ఈ పాపకైతే అసలు లాగే లేదు ఏంటో ఏంటిది పువ్వు ఎందుకు లవ్వు చూడగానే లాగ్ లేకుండా నచ్చేసావు నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి మరి ఎల్లండమ్మా ఎల్లండి లాగ్ లేకుండా ఎల్లండి అందరూ పెరుగుతో తినే లాగ్ లేకుండా వెళ్ళిపోవాలి ఆంటీ పిల్లలు బాగున్నారా ఏమండో ఈ బుజ్జిగారు ఏంటి లాగ్ లేకుండా తినొచ్చా ఫస్ట్ డే రిజర్వ్ చేసిన తమ్ముడు నువ్వు ఒక్కడే నన్ను అర్థం చేస్తావు థ్యాంక్స్ అండి పక్షి చేస్తావా వద్దులేండి ఆ పక్కన కూర్చుంది అంట వీడు అదో టైప్ లాగు ఈ బంతిలో ఫస్ట్ రాక మందే మన కుట్టించాక ఎవరికైనా రే బాబు లేకో ఏంటి అట్టి చుట్టిస్తున్నారా పచ్చడికే పావు గంట ఏం కావాలన్నా మొహమాటం లేకుండా అడగ ఓ మై లాగో ఇదిగో బాబాయ్ ప్రతి ఐటమ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత వెయిట్ చేయాలా లాగ్ తట్టుకోలేకపోతున్నా చిరాకు పడద్దు బుజ్జు గారు ఎవరు లాగ్ లేకుండా మీకు స్పెషల్ గా పట్టించడానికి నేను ఒక పంపిస్తాగా థ్యాంక్ యూ బ్రదర్ బాబు ఏంటిది గ్రహాలన్నీ ఈ రోజు నా మీద ల్యాగ్ లేకుండా పగబట్టేశాయి అవును భూమి ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చిరాకు పెడతావు ఇలా చంటి పిల్లలా పడుకుంటే తమద్దనా తెలుసా అమ్మో అయినా నాకు ఉండాలి అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు నీకు విషయం చెప్పనా భూమి నాకే కనుక లైఫ్ని రివైన్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజీ రోజులకు ఉంది అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది ఈసారి నీతో కలిసి ఎలాగో ఛాన్స్ లేదు కదా నా మిగతా లెవైనా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎప్పుడు చూపిస్తావు మరి చాలా చెప్పాలి నీతో ఇలా కాదు నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ గుడ్ నైట్ నాకు ముందే చెప్పాల్సింది కదా ఎందుకెందు కాంప్లికేట్ చేసుకున్నావు భూమికి కోపం వస్తే అంతే ఎవరిని మాట్లాడదివ్వదు తనలా మారడానికి కారణమే నేను నన్నెంత ప్రేమించుంటే నా ప్లేస్లో ఇంకొకరిని చూడలేకపోయి ఉంటాను చెప్పండి ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటావని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తన ఉండిపోయింది ఎవరు ఇంత గొప్పగా తెలియకుండా తను నేను చాలా బాధ పెట్టాను నా ప్రేమ తెలిసేంతవరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను

అబ్బాయి ఎలా ఉన్నాడు నచ్చాడా ఏంటే మాట్లాడు మళ్ళీ మనసు మార్చుకున్నావా మా గుర్తుంది కదా బానే ఉన్నాడమ్మ మిచ్చితాత పెట్టించేనా మరి నీ ఇష్టం హలో ఏరా ఎలా ఉన్నావు పెళ్లి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఆల్ గుడ్ డాడీ మీరెలా ఉన్నారు నా సంగతి సరే మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ అడావిడీ చేసేస్తా ఎమ్మా అబ్బాయి నిజంగా నీకు నచ్చాడా లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే అన్నావా ఇష్టం లేదంటే నాతో చెప్పు